ఆ లోకల్ నానిగాడు వైజాగ్ లో మూడు నాలుగు స్ట్రిప్పులు కొన్నాడట వాడు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే లక్షల లక్షల కోట్లు దెంగారు. మరి ఇప్పుడు అందరు దెంకపోయారు దొంగల్లా, కొంతమంది సిగ్గుండాల కొంచెమన్నా.
అంటే నేను చాలా ఇంటర్లో నాని గురించి మాట్లాడుతున్నావు అంటే నాని మీద దండయాత్ర స్టార్ట్ చేసినావా?
ఏచి నాన్న కోసం దండయాత్ర నేను చేస్తా. చాలా మంది అలా అవుతున్నారు బెట్టింగ్ వల్ల. చాలా మంది రైల్వే కింద పడి చచ్చిపోతున్నారు, ఊడి పోసుకుని చచ్చిపోతున్నారు. మీరు ప్రజలు ఇప్పుడు సమాజానికి మనం మంచి సేవ చేయాలి కానీ ప్రజల్ని చంపితే ఎంత బాధ అనిపిస్తుంది నేను అనుకుంటున్నా. కానీ దయ
బాలు నీకు తెలియని ఒక గొప్ప విషయం ఏంటంటే నేను ప్రసన్న ఎంఎస్ నీతో ఒక ఫోటో దిగిన, ఫోటో దిగి స్టేటస్ పెట్టుకున్నా, నాకు చాలా మంది కామెంటేటర్ ఎందుకు ఆయనతో ఫోటో దిగిన ఆయన అట్లుంటాయి అని ఇన్స్టాలో మాట్లాడారు. ఇప్పుడు ఎవరైనా నాకు తిట్టిన వ్యక్తి ఈరోజు నీ స్టేటస్ పెట్టుకున్నాడు, అది నీ గొప్పతనం.
అవును,
నిజంగా నేను ఈరోజు చూసా, ర్యాపిడో నువ్వు ర్యాపిడోకి వచ్చినావు, ర్యాపిడోకి వస్తుంటే యాక్చువల్గా డెబ్బై రూపాయలు, కానీ నువ్వు ఆయనకు వంద రూపాయలు ఇచ్చినావు. ఎందుకు ఇచ్చినావు అంటే వాళ్ళు కష్టపడే వాళ్ళు, ఆటో డ్రైవర్, మా అన్న కూడా ఆఫీస్ స్థాయి వచ్చినాయని. అంటే నీకు అలాంటి మనసు, నీకు నిన్న కామెడీ కూడా చూసినా అంటే టాలెంట్ జీరో కానీ క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ అని ఉంది. సో ఎట్లా ఈ మంచితనం నీకు ఎట్లా వచ్చింది అంటున్నా?
నాకు చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ ఒకటే చెప్పింది, నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావు, నీలాగా నువ్వు బతుకు, ఒకరిని మోసం చేయకు, ఒకరి దగ్గర దోచుకోకు, ఆ ఒకరిని గెలకకు, ఒకరు గురించి పట్టించుకోకు, నీ కష్టమే రేపు నీకు పనికొస్తుంది, నీ ఫలితమే నీకు చెందిస్తుంది. విలేజ్ పోతే అందరూ ఆ బాలు అబ్బా గ్రేట్ గ్రేట్ అనాలి కానీ బాలు పోయిండ ఊర్లోకి చిచ్చి ఈడ వేస్ట్ గాడు ఎందుకు వచ్చా అనొద్దని మా నాయనమ్మ చెప్పేది. నేను అదే పాటించిన. ఎందుకంటే నేను కూడా బాత్రూమ్ అడిగాను, బట్టలు పిండాను, గిన్నెలు తోమాను. ఒకసారి వాళ్ళ ఇంట్లో ఎంతో కష్టపడ్డా, ఆఫీస్లో మంచి మంచి సేవలు ఛాయలు మోసిన, ఆ ఎండకు తిరిగిన, ఆ ఉసుక మోసిన, సిమెంట్ ఎత్తిన, అది నా బాధ అనేది ఉంది. ఇప్పుడు ఒక ఆటో ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు, ఆయన ఆ పొద్దున ఆటో నడిపిస్తారు, ఎవరి కోసం? వాళ్ళ ఫ్యామిలీ కోసం. ఇప్పుడు మనకు తొంభై రూపాయలు, ఇప్పుడు అక్కడ డెబ్బై రూపాయలు అయింది. ఇప్పుడు నేను ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చా ఆటో ఆయనకి. ఎందుకు ఇచ్చాను? ఆయన అన్న ఇక్కడే పక్కన అన్న ఫోన్ పే పని చేయట్లేదు అన్న, నేను ఇంటికి నాకు ఇస్తా కాబట్టి నేను నెంబర్ ఇయ్యన్నాడు. ఆయన ఏమన్నాడు, వేయకుంటే పర్వాలేదు అన్నాడు. నేనేమన్నా నెంబర్ తీసుకుని మరీ వేసాను వంద రూపాయలు.
అవును అవును
ఎందుకు వేసానంటే ఆయనలో ఉన్న నిజాయితీ, నాలో ఉన్న నిజాయితీ. ఒక మనిషిని మనం మోసం చేస్తే వంద రూపాయలు కూడా రేపు మనం ఇంకొకటి మోసం చేస్తాడు, మళ్ళీ ఆ మనిషి లైఫ్లో ఎప్పుడో ఎదురవుతాడు.
అవును
ఆ రోజు నువ్వు ఆటో ఎక్కాను వంద రూపాయలు వేస్తాను వేయలేదు గుర్తుపట్టేవాడు అంటారు. అప్పుడు మన పరువు తల ఎంచుకోలేం.
అవును
మనం ఒకరి సొమ్ము ఎప్పుడు తినొద్దు, మనం ఒకరి సొమ్ము ఎప్పుడైనా ఇచ్చాలి.
అవును
మనకు ఎవరైనా ప్రేమతో హెల్ప్ చేస్తా బాలు నీకు రూపాయి ఇస్తా, మీ ఫ్యామిలీ ఇబ్బంది ఉంది అంటే వన్ రూపాయి ఇస్తే నేను తీసుకుంటా, కానీ నేను అడుక్కొని దొంగతనం చేయను. ఒకవేళ నా పరిస్థితి బాగాలేక నాకు రోగం వచ్చిన హాస్పిటల్ పడి నేను బాగాలేను అని పరిస్థితి వస్తే అప్పుడు నేను నా నెంబర్ పెట్టి అడుకుంటా, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, నన్ను కాపాడండి, నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పి అడుకుంటా. కానీ నేను ఒకరి పుకర్ డబ్బులు మాత్రం తినదలుచుకోలేను. మళ్ళీ బెట్టింగ్ యాప్లు చెప్పి లక్షల లక్షల కోట్లు కోట్లు నేను దింగాలంటే ఇప్పటికి ఐదారు కోట్లు సంపాదించేవాడిని. మందిని మోసం చేసి నేను బెట్టింగ్ యాప్లు చెప్పింటే నేను చెయ్యొద్దు అనుకున్నా. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఏమని తెలుసా, నేను అన్ని డిలీట్ చేసేసాము ఇన్స్టాగ్రామ్ లో, మేము చెయ్యట్లేదు ఇంకా మారిపోయామన్నారు. ఎలా మారిపోయారు? లక్ష లక్షలు దెంగారు, కోట్లు దెంగారు, వెనకాల దాపెట్టుకున్నారు. ఇప్పుడు బుద్ధిమంతులాగా మేము ఇంకా బెట్టింగ్ యాప్లు చేయట్లేదు, మేము డిలీట్ చేసేసాం మా లింకులు, మేము చేయట్లేదు అంటే ఇన్ని రోజులు చేశారు, బాగా సంపాదించుకుని దాపెట్టుకున్నారు. మరి నాకు రూపాయి లేదు వెనకాల. ఆ వీటితో మీరు ఏ ఏజ్ గా బతుకుతారు? మంచి మంచి వీడియోలు చేసుకుంటారు, చిన్న చిన్న. ఇప్పుడు.
ఓకే బాలు గారు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.